Praise the lord. ఈరోజు మనము bible లో ఒక గొప్ప స్త్రీ గురించి ధ్యానించుకుందాము. ఆమె ఎవరో కాదండి, సౌలు రాజు ఉపపత్ని అయిన రిస్పా. ఈమె లోకపరంగా మాట్లాడుకోవాలి ఆ లాంగ్వేజ్లో అంటే ఈమె భయంకరమైన దురదృష్టవంతురాలు. ఎందుకు అంటే ఆమె జీవితంలో ఆమె ఒక ప్రాపర్ బ్లెస్సింగ్ అయితే చూడలేదండి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆమెని bible లో రాపించి పెట్టాడు అంటే ఆమె చాలా గొప్ప, అంటే ఆ పరిస్థితుల్లో కూడా ఆమె తన విశ్వాసాన్ని చూపించిందనమాట. సో ఎవరి రిస్పా అంటే ఈ యాక్చువల్గా సౌలు రాజు యొక్క డైరెక్ట్ భార్య కాదనమాట. ఉపపత్ని అంటే జస్ట్ వాళ్ళు కొంతమందిని అలా ఉంచుకుంటారనమాట. అలాంటి స్టేజ్కి ఆమె జీవితంలో ఒక గౌరవప్రదమైన ప్లేస్లో అయితే రాజు అయితే చూస్ చేసుకున్నాడు, కానీ అయితే ఆమె గౌరవ గౌరవప్రదమైన ప్లేస్ అయితే ఆమెకి ఇవ్వలేదు. సరే, ఆమె లైఫ్ అలా నడుస్తూ ఉంది. సౌలు రాజు యొక్క పాపాన్ని బట్టి, సౌలు రాజు యొక్క అవిధేయతను బట్టి దేవుడు తనని ఎంతగానో ఫస్ట్ ఇజ్రాయెల్కి రాజుగా తను చూస్ చేసుకున్నప్పటికీ, తను ఉండాల్సినంత విశ్వాసంగా దేవుడికి ఉండకపోయినప్పటికీ, ఉండే తన అసూయను బట్టి, గర్వాన్ని బట్టి దేవు ఆయన యుద్ధంలో ఆ చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆమె జీవితము ఎంత భయంకరంగా అయింది అనేది మనం ధ్యానిద్దాం అనమాట. ఆ సౌలు రాజు చనిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే, సౌలు యొక్క సైన్యాధిపతి ఉంటాడు, ఎవరు? అబ్నేర్ అనమాట. అతను ఏం చేస్తాడంటే సౌలు చనిపోయిన తర్వాత ఈమె దగ్గరికి వెళ్తాడు. నిజంగా అది ఎంత అవమానకరమైన సమయం కదండి. నిజంగా ఆమె చెప్పాలంటే చాలా ఆమె రూపవతి అయి ఉండాలి, అంటే అందంగా ఉండి ఉండాలి. ఆమె దేవుడు మంచి రూపం ఇచ్చాడు, ఆ కానీ ఆమె లైఫ్లో సరైన బ్లెస్సింగ్ అయితే లేదు. అలా అవమానపరచబడిన స్త్రీ అనమాట ఆమె. తర్వాత ఆమె లైఫ్ అలా నడుస్తూ ఉంది. అంటే సౌలు చనిపోయిన తర్వాత ఎంత కష్టమైన పరిస్థితి గుండా ఆమె వెళ్తుంది. తర్వాత సరే అంతటితో ఆగింది ఆమె జీవితంలో కష్టాలు అంటే లేదండి. ఏమవుతుంది అంటే యాక్చువల్గా ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి విడిపించబడి కనాన్ దేశానికి వెళ్తున్నప్పుడు యెహోషువ యొక్క ఆధ్వర్యంలో ఏమవుతుందంటే, ఈ గిబియోనీయులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ఇజ్రాయేలీలు మనల్ని చంపేస్తారు, మనం నిర్మూలన అవ్వకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఒక ప్లాన్ చేసి వాళ్ళు మారువేషాల్లో ఏం చేస్తారంటే గాడిద మీద ఎక్కి, మేము చాలా దూరదేశం నుంచి వస్తున్నాము, మమ్మల్ని అంటే చంపొద్దు అని ఒక ప్రామిస్ తీసుకుంటారనమాట. తీరా చూస్తే వాళ్ళు పక్క దేశం వాళ్ళే. ఇంకా ప్రామిస్ ఇచ్చిన తర్వాత మాట తప్పడానికి లేదు కదా. సో వాళ్ళని ఏం చేస్తారంటే ఇజ్రాయెల్తోనే బతకనిస్తారు. వాళ్ళు మందిరంలో కట్టెలు కొట్టే వాళ్ళలాగా, నీళ్లు మోసే అంటే అక్కడ నీళ్లు మోసే వాళ్ళలాగా వాళ్ళని వాడుకుంటారు. ఆ ప్రామిస్ అనేది ఎప్పటికీ ఉంటది అనమాట. ఇంకా అయితే ఈ సౌలు రాజు ఏం చేస్తాడంటే ఈ గిబియోనీయులతో యుద్ధం చేసి వాళ్ళకు హామ్ చేస్తాడు. ఆయనేమో హామ్ చేసి చచ్చిపోయాడు.
ఈ david రాజుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ అంటే ఈ ఇజ్రాయెల్ మీద ఒక కరువులాగా వస్తుంది అనమాట. ఈ కరువులాగా వచ్చినప్పుడు ఈ కరువు కారణం ఏంటని దేవుడి దగ్గర విచారణ చేసినప్పుడు సౌలు ఇజ్రా అంటే ఈ గిబియోనీయులకు చేసిన ఆ అంటే అన్యాయం వలన ఇది జరిగిందని దేవుడు కంక్లూడ్ చేస్తాడు. సరే, వీళ్ళు దావుద్ ఈ david ఏం చేస్తాడంటే ఈ గిబియోనీయుల దగ్గరికి వెళ్ళి దీనికి ప్రాయశ్చిత్తంగా మేము ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు అని అడుగుతారనమాట. అడిగినప్పుడు విచిత్రం ఏంటంటే వాళ్ళు ఏమీ అడగరండి. అదేంటో ఈ సౌలు యొక్క పిల్లలు ఎవరన్నా మిగిలి ఉంటే జనరేషన్లో వాళ్ళు మాకు అప్పచెప్పండి, మేము ఉరితీస్తాము అని చెప్తాడు. ఇప్పుడు అసలు ప్రాబ్లం అనమాట. ఈ రిస్పాకి కుమారులు ఉంటారు, ఈ మిగిలింది వాళ్ళే. అంటే యాక్చువల్గా సౌలు కుమారులు యోనాతాను వీళ్ళందరూ చనిపోతారు, ఒక్క మెఫీబోషెత్ ఒక్కటే మిగులుతాడు. అయితే david మెఫీబోషెత్తును మాత్రం వాళ్ళకి అప్పచెప్పడు. ఎందుకంటే david మెఫీబో అంటే యోనాతానికి ప్రామిస్ చేస్తుంటాడు, నీ పిల్లలకి హామ్ చేయను అని చెప్పి. సో కుంటివాడైన మెఫీబోషెత్ మాత్రమే మిగులుతాడు. మిగతా వాళ్ళ అంటే ఇంకా కొడుకులు అందరూ చనిపోతారు, ఇంకా ఎవరు జనరేషన్ వాళ్ళు మిగలరు అనమాట. ఇంకా మిగిలింది ఎవరు అంటే ఈ ఉపపత్ని కొడుకులు అనమాట. ఈ రిస్పా కొడుకులు మాత్రమే ఉంటారు. అదే విధంగా నాకు ఇంకా ఆశ్చర్యం వేసింది ఏంటంటే సౌలు రాజుకి కుమార్తెలు ఉంటారు. పెద్ద కుమార్తె ఫస్ట్ david కి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి మాట తప్పి వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆమెకు కుమారులు ఉంటారు. ఆ కుమారులను కూడా అప్పచెప్తారు. అంటే కూతురు కొడుకులు ఎలా ఆ వంశం వాళ్ళు అవుతారో నాకు తెలియదు, కానీ ఆమె కుమారులు అంటే సౌలు సౌలు రాజు యొక్క కుమార్తె యొక్క పిల్లలు మనవళ్ళు వాళ్ళు ఈ ఉప ఉపపత్ని యొక్క కుమారులు అంటే రిస్పా కుమారులు అందరినీ కలిసి ఉరి తీస్తారండి. రిస్పా ఏం చేయగలుగుతుంది? ఏమీ చేయలేదు. ఆమె నిస్సహాయరాలు. ఆమె వాళ్ళ మరణాన్ని ఆపలేకపోయింది. కానీ మరణించిన తరువాత వాళ్ళ శవాలు ఏలాడుతుంటే ఆమె చూడలేక ఎంత తల్లడిల్లిపోతుందో తెలుసా అండి. ఆ శవాల మీద పక్షులు వాలకుండా కొన్ని మంత్స్ అంటే అక్కడ అంటే కోతకాలం అయిపోయేంత వరకు అని ఉంటది. అంటే ఎన్ని ఎంతకాలం వాళ్ళు పంటను పండిస్తారో నాకు మనకు ఐడియా లేదు కాబట్టి ఇజ్రాయేలీలు కొన్ని మంత్స్ అయితే చెప్పగలను. కొన్ని మంత్స్ ఒక్క స్త్రీ ఆ శవాల దగ్గర పగలనక రాత్రంతగా కాపలా కాస్తుంది. అంటే అడవి జంతువులు అడవి పక్షులు ఆ శవాలు తినిపోకుండా ఆమె వాటిని తోలుతూ శవాల మధ్యలో ఒంటరిగా భయపడకుండా ఆమె శవాలను కాపాడుతూ వస్తుంది. ఎక్కడన్నా ఉందండి ఈ విచిత్రము? చనిపోయిన తర్వాత శవాలను కాపాడడం ఏంటి? ఎందుకు ఆమెకు అంత సాక్రి అంటే సాక్రిఫిషియల్గా ఆమె ఆలోచించింది? శవాలకు ఏముంది? ఆమె బతికుండగా వాళ్ళని చంపకుండా చంపకుండా ఆపలేకపోయింది. కానీ తన చనిపోయిన తన బిడ్డలకి ఒక మంచి సమాధి కార్యక్రమం జరగాలని ఆమె కోరుకుందండి.
చూడండి, అక్కడ సౌలు రాజు యొక్క పెద్ద కుమార్తె మేరాబ్ అయితే తన కుమారులు చనిపోయినా పట్టించుకోకుండా రాలేదు, కానీ ఈమె ఒంటరిగా అక్కడ కాపాడిందండి. ఆ అందరినీ కాపాడుతూ వచ్చిందనమాట. తన కుమారులనే కాదు వాళ్ళని కూడా, అంటే మేరాబ్ కుమారులను కూడా కాపాడుతూ వచ్చింది. ఎంత మంచి హృదయం చూడండి తల్లిది. కాపాడిన దానికి ఇది లాస్ట్కి ఎవరికి చేరుతుంది ఈ విషయము? david యొక్క చెవికి వినపడుతుంది అనమాట. david ఎంతో బాధపడతాడు. తర్వాత david ఏం చేస్తాడంటే ఆ శవాలను దింపించి రాజుల సమాధుల్లో వారి సమాధి చే అంటే గౌరవప్రదమైన వాళ్ళకి సమాధి కార్యక్రమం జరిగేటట్టు david చేస్తారు. యాక్చువల్గా రిస్పా అనుకుని ఉంటుందా అండి, ఈ పిల్లలకి ఒక మంచి ఎండింగ్ అంటే సమాధి కార్యక్రమం జరుగుతుంది అని ముందు ఎక్స్పెక్ట్ చేసి ఆమె వెళ్ళి అక్కడ కాపలా కాచిందా? లేదు. కానీ ఆమె ఆమె ఏం చేయలేదు. ఆమె చేతిలో ఉన్న అంటే ఆమె నిస్సహాయరాలుగా ఉంది, ఆమె ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. ఆమె చేయగలిగింది ఈ కొంచెమే అనమాట. ఆ కొంచెమే చేయడం వల్ల దేవుడు ఆమెను కనికరించి ఆ పిల్లలకి ఒక మంచి ఎండింగ్ అయితే ఇచ్చాడు. నేను నేను ఈ టాపిక్ ఎందుకు చెప్ నేను డిస్కస్ చేస్తున్నానంటే, ఒక హెల్ప్లెస్ స్త్రీ, భర్త లేడు, అవమానించబడిన స్త్రీ ఒకేసారి కుమారులందరినీ కోల్పోయింది అంటే ఎంత దురదృష్టవంతురాలైన స్త్రీ కదండి. అయ్యో నా జీవితం ఎట్టయిపోయింది, నా కర్మ ఎట్లయిపోయింది అని ఆమె కుమిలిపోయి, అంటే ఆమె కృంగిపోయి, ఆమె తన జీవితాన్ని ఎండ్ చేసుకోకుండా ఆమె చేయగల ఆమె చేతిలో ఉన్న ఒక్క పర్సెంట్ ఆమె సిన్సియర్గా సిన్సియర్గా బైబిల్లో ఇలా ఎవ్వరు ఇంత ఇంత అంటే సిన్సియర్గా అంటే తల్లిలాగా ఆమె ఎంత కష్టపడిందో చూ మనం చూస్తున్నాం కదండి. మనము మన పిల్లల కోసము, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ ఆత్మీయ జీవితం కొరకు మనం ఎంతవరకు సిన్సియర్గా ప్రార్థన చేస్తున్నాము? ఆమె చనిపోయిన కుమారుల కొరకు ఒంటరిగా ఎవరి దగ్గర ఎవరైనా శవాల దగ్గర ఒంటరిగా ఉంటారండి, ఎంత భయపడతారు కదా. అసలు ఆ శవాలను చూస్తూ తన తన బిడ్డలు శవాలుగా ఏలాడుతుంటే అది చూసి తట్టుకోవడం అనేది అసలు ఇది మామూలు పరిస్థితి అండి. రోజు రోజుకి అవి కుళ్ళిపోతూ అవి అట్లా మారిపోతూ ఉంటే తల్లి తన హృదయం ఎంత తల్లడిల్లిందో, ఎంత ఏడ్చుకుందో, ఎంత కన్నీరు కార్చిందో, ఒంటరిగా ఆడ కూర్చొని ఎంత ఆవేదన పడిందో ఆ మహాతల్లి. నిజంగా గొప్ప తల్లి అండి. నిజంగా బైబిల్లో గొప్ప తల్లి ఎవరున్నారంటే నేను రిస్పానే అంటాను. సో అలాంటి తల్లి ఎంత గొప్ప కార్యం చేసిందండి. మనము అంతకంటే సిన్సియర్గా మన బిడ్డల కొరకు, వాళ్ళ భవిష్యత్తు కొరకు, వాళ్ళ దేవుని కొరకు, వాళ్ళ దేవుని చేతులు బలంగా పని పనిచేయాలని చెప్పి, వాళ్ళ ఆత్మీయ నేత్రాలు వెలిగించబడాలని చెప్పి, ఈ లోకంలో వాళ్ళ జ్యోతులుగా ఉండాలని చెప్పి తల్లిగా మనం ఏం చేస్తున్నాము? మనం ప్రార్థించే వాళ్ళలాగా ఉండాలి. జాన్ వెస్లీ వాళ్ళ అమ్మ అయితే ఉన్న పిల్లలందరి మీద రాత్రంతా కూర్చొని ఒక్కొక్కరికి ఒక్కొక్క కొంతసేపు ప్రార్థన చేసేదంట. అంతమంది పిల్లలు, ఆల్మోస్ట్ చాలా మంది పిల్లలు ఉంటారు అన్నమాట, ట్వంటీ ప్లస్ ఆమె పిల్లలు ఉంటారు. అంతమంది పిల్లల మీద తల మీద చేపెట్టి ప్రార్థన చేయాలంటే ఆమె ఎంతసేపు ప్రేయర్లు గడుపుంటదండి. అంత గడిపింది కాబట్టే జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ అనే కుమారులు ప్రపంచంలో ఇప్పటికీ మర్చిపోలేని కుమారులుగా, ఆత్మీయ కుమారులుగా ఉన్నారండి. మన పిల్లల్ని అలాంటి గొప్ప పిల్లలుగా తయారు చేద్దామా? ప్రార్థిద్దామా? కొంత సమయం వాళ్ళ కోసం హెచ్చిద్దామా? ఎంతసేపు డబ్బులు, జాబులు, నేము, ఫేము, ఓన్ అంటే సెల్ఫ్, ఇవి తప్ప చేస్తున్నారు, చాలా మంది తల్లులు ఉన్నారు. అందరము అందరం ఈమెను ఆదర్శంగా తీసుకొని ప్రార్థించకుండా ఉందామా? Praise the Lord.